నమస్తే. కుజ భగవానుడి యొక్క transit గురించి మాట్లాడుకుందాం. కుజ భగవానుడు 3వ తారీఖు ఏప్రిల్ నుంచి ఆల్మోస్ట్ జూన్ 6వ తారీఖు వరకు కూడా ఆయన కర్కాటక రాశిలో ఉంటారు. అక్కడి నుంచి ఆయన ముందుకు వెళ్ళిపోతారు సింహానికి. అయితే ఈ టైంలో ఎలా ఉంటుందంటే, కర్కాటక రాశి చంద్రుడికి సంబంధించిన రాశి. చంద్రభగవానుడు మూడ్ స్వింగ్స్కి కారకుడు, ఇమోషనల్ ఇన్స్టెబిలిటీకి కారకుడు. కుజ భగవానుడు యాక్షన్కి కారకుడు, ప్లానింగ్కి కారకుడు, ఫాస్ట్నెస్కి కారకుడు, స్పీడ్కి కారకుడు. ఇక్కడేమో స్టాగ్నేషను, ఇక్కడేమో స్పీడు, ఈ ఇద్దరికి పొంతన ఉండదు. కుజ భగవానుడు ధైర్యానికి కూడా ప్రతీక. అయితే ఈ కర్కాటక రాశిలో ప్రవేశించిన ఈ కుజ భగవానుడి యొక్క ఈ transit ఏ రకంగా మనుషుల్ని ఇంకా ఎఫెక్ట్ చేస్తుంది అని అంటే, అందరి రాశులకి కూడా ఇలాగే ఉంటుందండి మోస్ట్లీ. ఇప్పుడైతే ఆయన పుష్యమి నక్షత్రం గుండా వెళ్తున్నారు. అయితే రేపు May 12th నుంచి కూడా ఆయన ఆశ్లేషకు వెళ్ళిపోతారులేండి. అది కొంచెం బెటర్, పుష్యమి కంటే కూడా ఆశ్లేష మీద ఆయన వెళ్ళడం ఇంకా బెటర్. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, అంటే ఏదైనా చేద్దాం అనుకోవడం ఆ స్పార్క్ లేకపోవడం లైఫ్లో, ఏదైనా చేద్దాం అనుకోవడం అబ్బా ప్లానింగ్ మాత్రం ఓ సూపర్బ్గా ఉంటుంది, ఇంప్లిమెంటేషన్ మాత్రం సున్నా కంటే ఇంకా దిగువగా ఉంటుందన్నమాట. ఏదో ఒకటి ఇవాళ ఇది చేద్దాము అనుకున్న వాటిల్లో రెండు మాత్రం ఖచ్చితంగా మిస్ అయి తీరుతాయి, డౌటే లేదు. కమెంట్స్లో రాయండి. ఓకే, ఇక్కడ ఏమవుతుందంటే ఈ నాన్ ప్రొడక్టివ్గా ప్రవర్తించడము, ప్రొడక్టివిటీ లేకపోవడము, పనులు ముందుకు వెళ్ళకపోవడము, స్పీడ్గా చేయలేకపోవడము, ఆశ లేకపోవడం, అది చేద్దాము అచీవ్ చేద్దాం చాలా చక్కగా ముందుకు వెళ్దాం అనుకోకపోవడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎవరికైనా మెయిల్ పంపిద్దాం, ఒక అప్లికేషన్ పెట్టుకుందాం, ఒక జాబ్ పెట్టుకుందాము, లేకపోతే వీళ్ళతో మాట్లాడదాం అనుకున్నా కూడా అక్కడ కూడా స్టాగ్నేషనే. ఎటువంటివి జరిగినప్పుడు మీరు ఏం చేస్తారు అంటే, మంగళవారం రోజు ఇంట్లో అయినా పర్వాలేదు కూర్చుని 11 సార్లు హనుమాన్ చాలీస్ చేయండి. ఒకే సిట్టింగ్లో చేయండి. హనుమాన్ చాలీస్ చేసి ఏదైనా చక్కగా నివేదన హనుమంతుడికి చక్కగా అర్పించుకుని స్వామివారికి పెట్టుకుని అది అందరూ ఇంటిలో పాది పంచండి, లేకపోతే ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి పంచండి, ఏదైనా చేయండి. అట్లా జూన్ 6వ తారీఖు వరకు కనుక చేసుకున్నట్లయితే శుభం జరుగుతుంది. మంగళవారం కందిపప్పు వండొద్దు. ఓకే, మంగళవారం కందిపప్పు వండకండి. సోమవారం రోజు రెడ్ కలర్ దుస్తులు వేసుకోకండి. ఎప్పటిదాకా? కేవలం జూన్ 6th దాకా వెళ్ళిపోతారు ఆయన ముందుకి. ఆయన కర్కాటక నుండి బయటికి రానివ్వండి, ఇంకా శుభంగా ఉంటుంది. ముఖ్యంగా ఇది ఎవరి మీద బాగా అంటే ఎఫెక్ట్ చూపిస్తుందంటే మేషరాశి, మేష లగ్న, వృశ్చిక రాశి, వృశ్చిక లగ్న, తర్వాత కర్కాటక రాశి, కర్కాటక లగ్న, తర్వాత సింహరాశి, సింహలగ్న, వీళ్ళ మీద మాత్రం ఇంకా కొంచెం ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. అంటే కమెంట్స్లో రాయండి, I'll be happy to read. అవునా అవుతోందా అంటే మీ ముఖం చూసినా కూడా అబ్బాయి ఏదో ఆలోచిస్తున్నారు అన్నట్టుగా ఉంటుంది, లేకపోతే ఏదో డీలాగా ఉన్నారేంటి ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు అన్నట్టుగా అనిపిస్తుంది, లేకపోతే సడన్గా చూసినప్పుడు ఏదో క్వశ్చన్ మార్క్ లాగా కనబడుతూ ఉంటుంది అనమాట. సో అలాంటివి ఉన్నప్పుడు భయం ఏం లేదు, కాస్త May 12th వరకు ఉపయోగపడదాం. పట్టేసిన తర్వాత కాస్త మెరుగుపడుతుంది, ఓ 50% మనలో ఎనర్జీ పెరుగుతుంది. అది అయ్యాక జూన్ 6th నుంచి ఏముంది, ఇంకా కింగలే మీ రాశి వాళ్ళందరూ. అవునా? శుభం భూయాత్.